హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. పురుషులకు అదిరిపోయే శుభవార్త అయితే ఒకటి వచ్చిందండి. తెలంగాణ ప్రభుత్వం అయితే మహిళలతో పాటు అలాగే పురుషులకు కూడా ఉచిత ప్రయాణం చేసే అవకాశం అయితే కల్పిస్తుంది. సో బస్సులు ఉచిత బస్ ప్రయాణానికి అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటుందండి. సో పురుషులతో పాటు అలాగే సీనియర్ సిటిజన్లకు, పిల్లలకు కూడా ఈ ఉచిత బస్ ప్రయాణంకి సంబంధించిన అయితే దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది. సో దాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, వాటికి కావాల్సిన పత్రాలు ఏంటో నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఒక వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రగతిశీల సంక్షేమ పథకాలకు పేరుగాంచిన తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి యోజన కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రవేశపెట్టింది. ఇది విపరీతమైన ప్రజాదరణ పొందింది. దాని విజయంతో ఉల్లాసంగా ఉన్న ప్రభుత్వం ఇప్పుడు పురుషులు, సీనియర్ సిటిజన్లు మరియు పిల్లలకు ఉచిత బస్ ప్రయాణం యొక్క ప్రయోజనాలను విస్తరించాలని ఆలోచిస్తుంది. మహాలక్ష్మి యోజన తెలంగాణ వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించింది. ఈ చొరవ రాష్ట్ర రవాణా బస్సులలో ప్రయాణికుల సంఖ్యను గణనీయంగా పెంచింది. ఈ కార్యక్రమం ఆర్టీసీ ఆదాయంపై సానుకూల ప్రభావం చూపిందని అధికారులు వెల్లడించారు. మహిళా పథకం విజయవంతం కావడంతో స్ఫూర్తిగా వృద్ధులు, చిన్నారులకు ఉచిత బస్సు ప్రయాణం కోసం అర్జీలు సమర్పించారు. బలహీన వర్గాలను ఆదుకోవాల్సిన అవసరాన్ని గుర్తించిన ప్రభుత్వం ఈ అభ్యర్థులపై సానుకూలంగా స్పందిస్తున్నట్లు సమాచారం. తెలంగాణ వాసి అయి ఉండాలి. 60 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పురుషులు మరియు మహిళలు అర్హులు. వయసు మరియు నివాస ధృవీకరణ పత్రం తప్పనిసరి. అవసరమైన పత్రాలు: Aadhaar card, passport size photo, నివాస ధృవీకరణ పత్రం. మీ సేవా కేంద్రాలు, రాష్ట్ర ప్రజాసేవా కేంద్రాల ద్వారా దరఖాస్తులను సమర్పించవచ్చు. సీనియర్ సిటిజన్లు ప్రభుత్వం మరియు ప్రైవేట్ బస్సులలో 25% రిజర్వ్ సీటు అందుకుంటారు. ప్రభుత్వ బస్సులలో పురుషులు మరియు పిల్లలకు ఉచిత ప్రయాణ ప్రయోజనాలను వర్తింపజేయడానికి చర్యలు జరుగుతున్నాయి. ఆర్థిక ఉపశమనం సీనియర్ సిటిజన్లకు మరియు కుటుంబాలకు ప్రయాణ ఖర్చులను తగ్గిస్తుంది. సామాజిక చేరిక వృద్ధులకు మరియు పిల్లలకు అవసరమైన సేవలకు చలనశీలతలను మరియు ప్రాప్తిని ప్రోత్సహిస్తుంది. మెరుగైన ప్రజా రవాణా వినియోగం రాష్ట్ర రవాణా సేవల వినియోగాన్ని పెంచుతుంది. పురుషులు, వృద్ధులు, పిల్లలకు ఉచిత బస్ పాసులు పొడిగింపును తెలంగాణ ప్రభుత్వం త్వరలో ప్రకటించనుంది. ఈ చొరవ రాష్ట్రంలో ప్రజా రవాణా సేవల సౌలభ్యాన్ని మరియు చేరికను మరింత మెరుగుపరుస్తుంది. తెలంగాణ ప్రభుత్వం అయితే ఉచిత బస్ ప్రయాణాలను మహిళలతో పాటు పురుషులకు, అలాగే వృద్ధులకు, పిల్లలకు కూడా అవకాశాన్ని అయితే కల్పిస్తుందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.